దిగువ బసినాయకర్పల్లికి సంబంధించి మాదిగపల్లిలో అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాదిగపల్లె గాలి నీరు కూడా పారకూడదనే ఒక చెడు ఉద్దేశంతో ఎత్తైనటువంటి గోడను నిర్మిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు సబ్ కలెక్టర్ అయినటువంటి వారి దృష్టికి మేము తీసుకోవడం జరిగింది. మరి ఈ విషయం పైన ఆమె స్పందించి మరి సర్వే చేయించి మీకు న్యాయం చేపిస్తాము అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మరి అయితే అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు గతంలో కూడా ఊటుకూరు పంచాయతీకి సంబంధించినటువంటి <clears throat> దిగువ మాదిగపల్లికి సంబంధించినటువంటి పల్లిని కూడా గోడ నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎగువ బసినేగరపల్లె మాదిగపల్లిలో కనీసం దారి కూడా లేకుండా అడ్డుగా గోడ నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి ఆ యొక్క కన్స్ట్రక్షను ఆపమని కూడా మేము మేడం గారిని కోరడం జరిగింది. మరి వెంటనే విఆర్ఓతో మాట్లాడి సర్వే చేయించి ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ను కూడా వెంటనే ఆపిస్తానని చెప్పేసి మాకు ఆమె చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మాకు న్యాయం చేస్తానని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
We are requesting you, madam, kindly we are requesting, they, they are constructing today. Please immediately stop till the survey. Otherwise, madam, they will close the road, we suffer.
Construction ఆపండి.
Yes, madam.
Sir, let me see if they are uh, if survey చేసి will find out ki land belongs to whom.
Yes, madam.
If land belongs to them, then not a problem, right?
Yes, madam.
If land is government ka, then they cannot uh, do that.
Construction మాత్రం ఆపేయండి madam.
వాళ్ళు అక్కడ సర్వే చేసి.
Land belong to them.
Start చేయి.
నమస్తే సార్, నా పేరు కత్తి సుహాసిని. మేము రాజంపేట మండలం డివిఏ డిబిఎన్పల్లి ఎస్సీ కాలనీలో మేము నివసిస్తున్నాము. మేము మేము ఉండే ఇళ్ళ చుట్టూ ఎత్తైన గోడలు నిర్మిస్తూ ఉన్నారు అగ్రకులాల వారు వాళ్ళు. మేము వాళ్ళ రోడ్లు వాళ్ళు నడిచిన రోడ్లో మేము నడవకూడదని, మా గాలి పీల్చకుండా మేమనేది అసలు కన కనపడకూడదని ఎత్తైన గోడలు కట్టిస్తూ మమ్మల్ని అంటరానితనం వాళ్ళలాగా చూస్తున్నారు. దయచేసి
దానికి సం
దానికి సంబంధించిన వివరాలన్నీ మేము అర్జీ రాయించి మేడంకి అందించి సబ్ కలెక్టర్ మేడం గారికి ఇచ్చా ఇచ్చాము.
ఏంది అని చెప్పు.
దానికి మేడం స్పందించి మేము న్యాయబద్ధంగా సర్వే చేసి మీకు రా పరిష్కారం చేస్తామని మేడం చెప్పారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.